నా ఫ్రెండ్స్ బ్యాచ్లో అందరికీ కూడా స్వీట్స్ అంటే ఖచ్చితంగా ఇష్టపడతారండి. అందుకే ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. వావ్, స్వీట్స్ కావాలంటే ఒకటే వెరైటీ అంటే బోర్ కొట్టేస్తుంది కదా. ఇక్కడ అలా కాదు చూడండి, చక్కగా four one two three four five six seven eight nine ten varieties తోటి గిఫ్ట్ హ్యాంపర్ కూడా ఉంది. నెక్స్ట్ ఇంకా చాక్లెట్స్ కావాలి అనుకుంటే వావ్, బక్లావాస్ చూడండి ఎంత బాగుందో. రిచ్నెస్కి ఇది ఈ గిఫ్ట్ హ్యాంపర్ ఇచ్చామంటే మాత్రం సూపర్ ఉంటుంది. వావ్, ఎన్నన్నా చెప్పండి, మనం ఇచ్చిన స్వీట్స్ వాళ్ళు సంవత్సరం అంతా గుర్తుపెట్టుకోవాలి. సో అవన్నీ కూడా మనకి ఆలివ్ మిఠాయి తోటే సాధ్యం. ఇక్కడ అన్నిటికంటే ఫేమస్ ఏంటో తెలుసా? మోతీచూర్. ఇక్కడ ఒకటి ఫేమస్ ఉంటుందబ్బా, పన్నీర్తో చేసిన ఒక స్వీట్ చాలా బాగుంటుంది, పన్నీర్ జిలేబీ. అది దాంతో పాటుగా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. సో ఇందులో మనం ఒక టెన్ వెరైటీసో ఫైవ్ వెరైటీసో మన వాళ్ళకి కావాలి అనుకున్నప్పుడు ఇవి కూడా చక్కగా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నమాట, మనకి నచ్చినట్టుగా.